మీకు ఎప్పుడైనా అంతగా ఆకలేసిందా? అంటే ఒక ఆకే పిజ్జా ముక్కలా కనిపిస్తుందా? సరే, నికో అండ్ మ్యాక్స్ కూడా అదే ఫీలింగ్ వచ్చింది. కానీ బ్రేక్ఫాస్ట్ కోసం జంగిల్లో వెతకడం అంత ఈజీ కాదు. అడవిలో రెండో రోజు నీకో పొట్ట చప్పుడు అడవిలో మోగుతున్న డ్రమ్స్ కంటే పెద్దగా వినిపిస్తుంది. మ్యాక్స్ అంటే హ, మ్యాక్స్ ఏంటంటే ఒక చిన్న పురుగును చూసి అది చికెన్ నగెట్ అనుకున్నట్లుగా చూస్తున్నాడు. వద్దురా మ్యాక్స్, అది తినే తిండి కాదు అని నీకో కేక వేసే లోపే మ్యాక్స్ అప్పటికే దాన్ని నమిలేశాడు. పాపం అతని ముఖం చూసి నవ్వు ఆపుకోలేరు. వాళ్ళు కనిపించిన ప్రతి పండును తినేందుకు ప్రయత్నించారు. ఒకటైతే ఇంత పుల్లగా ఉందంటే నీకో కళ్ళే లోపలికి తిరిగిపోయినట్లయ్యాడు. ఇంకొకటి మ్యాక్స్ తినంగానే అంటూ తుపాకీ శబ్దంలా తుమ్మేశాడు.
హచ్చు
అయితే బ్రేక్ఫాస్ట్ అనేది ఒక కలే అనుకుంటున్న సమయంలో వాళ్ళకు ఒక స్వరం విన్నారు.
కోల్పోయిన దాన్ని తిరిగి ఇస్తే మీరు తింటారు అంటూ ఓ చిలుక అరిచింది.
అదేంటి, ఆ చిలుక మాట్లాడిందా అని నీకో షాక్ అయ్యాడు. ఇలా అనుకున్నాడు, ఇంకా ఈ జంగిల్లో అలెక్సా కూడా ఉంటుందేమో. చివరికి తెలిసిందేంటంటే ఆ చిలుక గూడు నేలపై పడిపోయింది. గుడ్లంతా చెల్లా చెదురుగా పడ్డాయి. నీకో ఎలాంటి ఆలోచన లేకుండా ప్రతి గుడ్డుని జాగ్రత్తగా తిరిగి పెట్టేశాడు. ఇంతలో మ్యాక్స్ వాటిని దొంగలించబోయే ఓ మోసపూరిత బల్లి దృష్టిని మరల్చుతూ దాన్ని చెదరగొట్టాడు. చిలుక సంతోషంగా ఆకాశంలో ఎగురుతూ వారిని ఒక సీక్రెట్ బనానా తోటకు తీసుకెళ్ళింది. ఆ బనానాలు వావ్, ఎంత రుచిగా ఉన్నాయంటే నికో అండ్ మ్యాక్స్ కాసేపు తాము తప్పిపోయామని కూడా మర్చిపోయారు.
సరే, ఇప్పుడు మీకు ఒక ప్రశ్న. మీరు అడవిలో చిక్కుకుంటే ముందేం తింటారు? కామెంట్స్లో చెప్పండి. పిజ్జా మాత్రం అనొద్దు, ఎందుకంటే అది డెలివరీ అవ్వదు ఇక్కడ.
ఈ కథ మనకు నేర్పిస్తున్న నీతి ఏంటంటే, చిన్న సహాయం చేసినా పెద్ద ఫలితం వస్తుంది. నికో ఒక మంచి పని చేశాడు, దానికి రివార్డు తోటంతా బనానాలు. వారు బనానాలు తింటూ సంతోషంగా కూర్చుంటే ఒక్కసారిగా ఒక్కసారిగా భూమి కంపించింది. ఆకులు కింద పడ్డాయి. చెట్ల మధ్య ఏదో భారీగా కదులుతుంది.
అది ఎవరు? స్నేహితుడా, శత్రువా, లేక ఊహించలేనిదా? తెలుసుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది. వచ్చే ఎపిసోడ్ మిస్ అవ్వకండి. ఎందుకంటే వచ్చే సీన్ మీ కలలో కూడా పరిగెత్తిస్తుంది. మీరు అక్కడే ఉంటే ఏం చేస్తారు? పారిపోతారా లేక ఎదుర్కొంటారా? కామెంట్లో చెప్పండి. సరే అన్వేషకులారా, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.